అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజని. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నా సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్కి, నా శ్రేయభిలాషులకి, నా వెల్విషర్స్ అందరికీ కూడా పేరు పేరున అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీరందరూ కుటుంబ సభ్యులతో సంతోషంగా, హ్యాపీగా, ఆనందంగా దీపావళి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఒక రెండు రోజుల నుంచి నాకు వర్షం బాగా ఫుల్ వర్షం అండి. మాకు పిడుగులు ఉరుములతోటి వర్షం అనమాట. ఆ వర్షంలో కొంచెం తడిచేసరికి బాగా జలుబు చేసింది. ఇక నేను వీడియోలు కూడా పెట్టలేదు, పడుకున్న జ్వరం వచ్చేసింది. కానీ ఈరోజు మాత్రం కొంచెం ఓపిక తెచ్చుకొని లేసాను. అందరికీ దీపావళి శుభాకాంక్షలు మరొక్కసారి. ఈరోజు ఆడవాళ్ళకి రక్షణ లేదండి. బస్సులో రక్షణ లేదు, ట్రైన్లో రక్షణ లేదు, ఆటోలో రక్షణ లేదు, క్యాబ్లో రక్షణ లేదు, ఆఖరికి విమానంలో కూడా రక్షణ లేదండి. ఏం చేస్తాం, షాపింగ్ మాల్లో ట్రైల్స్ రూమ్లో కెమెరాలు పెడుతున్నారు, సినిమాకి వెళ్తే టాయిలెట్స్లో కెమెరాలు పెడుతున్నారు. ఏదన్నా ఇల్లు రెంట్కి తీసుకుందామంటే వాళ్ళు ఇల్లు గల్లా వాళ్ళు ఏ బెడ్రూమ్లో పెడుతున్నారో ఏ బాత్రూంలో పెడుతున్నారో ఎవరికి తెలియట్లేదు. అవి కనుక్కో కనుక్కొని పాపం లబో దిబో కొట్టుకుంటున్నారు. అలా కాదండి, మీరేం చేయాలంటే వాళ్ళతో మంచిగా ఉండి, కెమెరా పెట్టారని తెలుసుకున్నారు కదా, మంచిగా ఉండి వాళ్ళ బెడ్రూమ్లో కూడా పెట్టాలి, వాళ్ళ బాత్రూంలో కూడా మీరు కెమెరా పెట్టాలి. అప్పుడు వాళ్ళ అన్నీ చూపించాలి ఊరందరికీ. తుక్కురేగ దన్నాలు అట్టటోళ్ళని నిజంగా పోలీసులకి పట్టించటం, మళ్ళీ అక్కడి నుంచి డబ్బులు కట్టి ఎట్టకొట్టక వాళ్ళని మేనేజ్ చేసుకొని బయటకు వచ్చేస్తున్నారు. కానీ వీళ్ళని మాత్రం ఇట్టటోళ్ళని మాత్రం నిజంగా వదలకూడదు. ప్రతి ఒక్కళ్ళండి ఎక్కడైనా సరే ఒంటరిగా ఏ కంపార్ట్మెంట్ అయినా, లేడీస్ కంపార్ట్మెంట్ అయినా, ఏదైనా సరే, అబ్బా విశాలంగా ఉందని కాళ్ళు ఆరబెట్టుకొని బాగా ఆరేసుకొని కూర్చోవటం కాదు. మనుషులుండ కాడ, జనాలుండ కాడ ఉండండి. ఒంటరిగా మాత్రం ఎవరు ఆడవాళ్ళు ఈ రోజుల్లో ఉండకూడదు. రక్షణ లేదండి, ఎవరికి రక్షణ లేదు. ఆవు దూడలకి రక్షణ లేదు, బర్రె దూడలకి రక్షణ లేదు, మేకలకు రక్షణ లేదు, కుక్కలకు రక్షణ లేదు, ఆఖరికి గాడిదలకు కూడా రక్షణ లేదు. ఏం చేస్తాం, అలాగా అయిపోయింది సమాజం. చాలా జాగ్రత్తగా బాగుండాలి. కొంతమంది ఉంటారండి, వాళ్ళైతే బస్ ఫుట్ గార్డ్ మీద నిలబడి ఉంది, కండక్టర్ గారు రమ్మన్నారు, లోపలికి రమ్మా, సడన్ బ్రేక్ వేస్తే కింద పడిపోతావు అని చెప్పి చెప్తే, ఏమ్రా నా మొగుడే రమ్మనడు లోపలికి రా అంటున్నావు, ఎంత ధైర్యం రా, ఎవడోరా నువ్వు అని చెప్పేసి వెళ్ళి వాడు చొక్కా పట్టుకొని నిలేసింది. పోలీసులు కూడా గడగడలాడిపోతారంట. ఆ కండక్టర్ కూడా గడగడలాడతా పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాడు. మరి వాళ్ళ గడగడలాడిచ్చిందో ఏమో, కానీ అలాంటి రాక్షసుగా వాళ్ళకి భయపడిపోతున్నారు జనాలు. కానీ కొంతమందికి అది చెల్లిద్దిలేండి, అందరూ అట్లా చేయలేరు. ఎందుకంటే అందరూ అష్టలక్ష్మి దేవతలు లాంటి ఆడవాళ్ళు, ఆడవాళ్ళు అంటేనే దేవతలు. మరి ఏం చేద్దాం, ఆ దేవతలకే కష్టాలు వస్తున్నాయి. కానీ మేము కూడా ఒకసారి రామేశ్వరం వెళ్ళామండి, ఒక సంవత్సరం అవుతుంది.
రెండు రూములు తీసుకున్నాం. అందరం ఆడవాళ్ళే వెళ్ళామన్నమాట. వెళ్తే అక్కడ ఒక మూలన ఒక హోల్డర్ మాదిరిగా ఒకటి ఉంది, అది వెరైటీగా ఉంది, దానికైతే బల్బు అయితే లేదు. ఏంటి ఇది బల్బు లేదు, ఏంటి ఇది కెమెరానా ఏంటి, అప్పుడే మాకు డౌట్ వచ్చేసింది. ఇంకా టిష్యూ పేపర్స్ అన్నీ బాగా మూట కట్టేసి ఆ హోల్డర్లో దోపాం. ఎందుకు వచ్చిన గొడవ, ఊరు కాని ఊరు వచ్చాము అని చెప్పేసి, అది కాక వాళ్ళ తమిళం మాకు రాదు, ఎందుకులే వాళ్ళతో గొడవ అని చెప్పేసి ఆ పని చేసుకొని కొంచెం జాగ్రత్తగా ఉండి దైవ దర్శనం చేసుకొని వచ్చేసామండి. అలాంటివి కూడా ఉంటాయి, అన్నీ చూసుకోవాలి. ఎందుకంటే ట్రయల్స్ రూమ్లోనండి బట్టలు కొనుక్కుంటారు పాపం పిల్లలు, గబగబా ఇప్పుకుంటారు. ఏంటంటే ట్రయల్స్ రూమ్లో బట్టలు ఏ బాగుంటాయి అని ఈ వీటిలోనే ఉంటారు. పైన ఏముండయా, ఈ మూల ఉందా ఆ మూల ఉందా ఇవన్నీ చూడరు అనమాట. అలాంటి చోట్ల కూడా కెమెరాలు పెడుతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఏదైనా మార్పింగ్లు చేయటం ఇట్లా చేస్తారు. కానీ అందరూ కూడా దీపావళి పండగ సంతోషంగా చేసుకోండి. పిల్లలు చాలా జాగ్రత్తగా దగ్గరుండి, పెద్దవాళ్ళ దగ్గరుండి టపాసులు కాల్పించండి. పోయినసారి కూడా మా మనవరాలు పోయిన పండక్కండి చేతిలోనే టపాసు ఇది చుచ్చుబుడ్డి పేలిపోయింది. ఇక వెంటనే అవన్నీ ఆడపడేసి హాస్పిటల్కి తీసుకెళ్ళాం. ఇప్పుడు బాగుందిలేండి. అట్లాగా జరుగుతుంటాయి అన్నమాట. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరూ కూడా కాటన్ బట్టలు కట్టుకోండి, సంతోషంగా దీపావళి పండుగ చేసుకోండి. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండాలి. దీపావళి పండుగ రోజున ఎవరికి ఎలాంటి ఆపద జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అంజిని.